CMD of బీడీఎల్ కింద నాకు వచ్చిన అవకాశాన్ని ఎప్పుడు ఎన్నిసార్లు చెప్పినా నేను అది చాలా తక్కువ చెప్పినట్టే. పదవీ విరమణ రోజున, ఆ మాతృ సంస్థ నుంచి బయటకు వచ్చే రోజున అది ఆ బాధ చెప్పనలవి కానిది. తర్వాత రోజు నుంచి ఏమవుతుంది నాకు అనే ఒక బాధ ఉండేది. ఎందుకంటే ఆ అవకాశము ఉండదు, అదొక ఫ్యామిలీ కింద లెక్క నాకు. ఆ ఫ్యామిలీతోటే ఇంటరాక్ట్ అయ్యాను. నా ఇంట్లో ఫంక్షన్ జరిగినా అదే ఫ్యామిలీ నాకు. ఎక్కడ ఏ విధమైన కార్యక్రమాలు చేసినా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో కూడా, ఎక్కడ మా కార్మికులైతే ఉద్యోగులైతే అవనండి, ఎవరి ఇళ్లలో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా వాళ్ళు నన్ను అలా ఫ్యామిలీ కింద ఫీల్ అయ్యారు, నేను వాళ్ళని అలాగే కింద ఫీల్ అయ్యాను. సో మా ఇంటరాక్షన్స్ అలాగే నడిచాయి. చాలాసార్లు ఇక్కడ టౌన్షిప్లో, ఇప్పుడు నేను ఉంటున్న ఈ టౌన్షిప్లో కూడా ఎన్నోసార్లు నేను మాట్లాడినప్పుడు, నా సందేశం ఇస్తున్నప్పుడు కానీ, నేను వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కానీ, నా బీడీఎల్ టౌన్షిప్ అని అంటాను ఈ టౌన్షిప్ని. అంత నేను దాంతో ఎంట్వీన్ అయిపోయాను. మా ఫ్యామిలీ కూడా అలాగే ఎంట్వీన్ అయిపోయింది. సో ఆ ఎమోషన్ నుంచి నేను బయట రావడానికి నాకు చాలా రోజులు పట్టింది. ఆ ఎమోషన్ నుంచి, కంపెనీ నుంచి చాలా ఆనందం, అలాంటి కంపెనీలో అవకాశం రావడం, అలాంటి వాళ్ళ మధ్యన వర్క్ చేయడం, వాళ్ళకి కాంట్రిబ్యూట్ చేయగలగడము, నాకు వాళ్ళు ఇచ్చిన కాంట్రిబ్యూషన్ కూడా ఏమీ తక్కువది కాదు అని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను నేను దాన్ని. సో మా అందరిది ఈ కలయిక చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ప్లెజెంట్ మెమరీస్ నాకు. ఇవాళ కూడా మీరు చూసి ఉంటారు, ప్రతి మెమరీని నేను ఇక్కడ క్యాప్చర్ చేసి ఉంచాను నా దగ్గర. అండ్ ఇది మెయింటైన్ చేస్తాను నేను, ఎందుకంటే that is my life కాబట్టి ఏ రోజు మర్చిపోను.